కాలభైరవుడికి మద్యం ఎందుకు నైవేద్యం పెడతారు? కాలభైరవుడికి మద్యం సమర్పించడం వెనుక అనేక నమ్మకాలు ఉన్నాయి. ఒక నమ్మకం ప్రకారం, విక్రమాదిత్య రాజు పాలనలో మద్యం అందించే ఆచారం ప్రారంభమైంది. కాలభైరవుడిని తాంత్రిక ఆచారాల దేవతగా భావిస్తారు. వాటిలో మద్యం ఉపయోగించబడుతుంది. ప్రాపంచిక బంధనాల నుండి విముక్తి పొందడానికి తాంత్రిక ఆచారాలలో మద్యం ఉపయోగించబడుతుంది. ఈ కారణంగా కాలభైరవుడికి మద్యం నైవేద్యంగా పెడుతుంటారు. కాలభైరవుని ఆరాధన తాంత్రిక సంప్రదాయంతో ముడిపడి ఉంది. దీనిలో మద్యం ఐదు అంశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. తాంత్రిక ఆచారాలలో మద్యం ప్రాపంచిక బంధాల నుండి విముక్తి పొందడానికి ఉపయోగించబడుతుంది. దీని ఉపయోగం శారీరక, మానసిక నిగ్రహాన్ని పెంపొందిస్తుంది. ఇది ఆధ్యాత్మిక సాధనలో అడ్డంకులను నివారిస్తుంది. అందుకే దీనిని నైవేద్యంగా ఉపయోగిస్తారని చెబుతారు. కాలభైరవుడిని రాక్షస దేవతగా పూజిస్తారు. అందుకే ఆయనకు మద్యం నైవేద్యం పెడతారని కూడా చెబుతారు. ఇంకా, కాలభైరవుడికి మద్యం నైవేద్యం పెట్టడం సంకల్పం, బలం, అంకితభావానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. కాలభైరవుడికి మద్యం నైవేద్యం పెట్టడం వల్ల భక్తులందరికీ అన్ని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు.